నెల్లూరు నగరంలోని చంద్రబాబు నగర్లో నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన నెల్లూరు నగర ఐదో పట్టణ పోలీసులు. ఈ సందర్భంగా నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఇటీవల నెల్లూరు నగరంలో నేరాలు అధికమవుతున్న కారణంగా నగరంలో నేర నియంత్రణకు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సూచనలతోటి ప్రత్యేక దృష్టి సారించామని, దీనిలో భాగంగానే కార్డన్ సెర్చ్ నిర్వహించామని, నెల్లూరు నగరంలోని ఎవరైనా నేరాలు చేయాలంటే భయపడేలా చేస్తామని, రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచామని, ఎవరైనా పదే పదే నేరాలు చేస్తూ ఉంటే వారి మీద పీడీ యాక్టుతో పాటు నగర బహిష్కరణ కూడా చేస్తామని, చంద్రబాబు నగర్లో నిర్వహించిన కార్డన్ సెర్చ్లో రికార్డులు లేని పదమూడు వాహనాలను సీజ్ చేశామని, ఈ కార్డన్ సెర్చ్లు నిరంతరాయంగా కొనసాగిస్తామని నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు.